Hi, welcome to Oneindia Telugu. తొలిసారిగా వన్డే ప్రపంచ క్రికెట్ కప్ను గెలుచుకున్న రోజు జూన్ ఇరవై ఐదు. ముప్పై నాలుగేళ్ల క్రితం Kapil Dev నేతృత్వంలోని భారత్ క్రికెట్ జట్టు రెండుసార్లు ప్రపంచకప్ను గెలుచుకున్న వెస్టిండీస్ను మట్టి కరిపించి ఫైనల్లో విజయం సాధించింది. పంతొమ్మిది వందల ఎనభై మూడు జూన్ ఇరవై ఐదవ తేదీన west indies, ఇండియా జట్ల మధ్య ప్రపంచకప్ క్రికెట్ ఫైనల్ పోటీ జరిగింది. ఈ పోటీలో భారత్ అద్భుతమైన విజయం సాధించింది. అప్పటికే రెండుసార్లు ప్రపంచకప్ను సాధించిన వెస్టిండీస్ను భారత్ ఓడించడం ఆనాడు సంచలనమే. లండన్లోని లార్డ్స్లో సరిగ్గా జూన్ ఇరవై ఐదున world cup ఫైనల్ పోరు జరిగింది. నలభై మూడు పరుగుల తేడాతో వెస్టిండీస్పై భారత్ ఘన విజయం సాధించింది. యాభై నాలుగు పాయింట్ నాలుగు ఓవర్లలో భారత్ నూట ఎనభై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. ఆనాడు అరవై ఓవర్లు ఒక్కో జట్టు ఆడేవి. భారత్ జట్టుకు చెందిన కృష్ణమాచారి శ్రీకాంత్ ముప్పై ఎనిమిది పరుగులు, మొహిందర్ అమర్నాథ్ ఇరవై ఆరు పరుగులు, యశ్పాల్ శర్మ పదకొండు పరుగులు, సందీప్ పాటిల్ ఇరవై ఏడు పరుగులు, Kapil Dev పదిహేను పరుగులు, మదన్ లాల్ పదిహేడు పరుగులు, కిర్మానీ పద్నాలుగు పరుగులు, గవాస్కర్ రెండు పరుగులు, రోజన్ బిన్నీ రెండు పరుగులు, కీర్తి ఆజాద్లు సున్నా పరుగులు చేశారు. భారత్కు ఇరవై పరుగులు ఎక్స్ట్రా రూపంలో లభించాయి. భారత్ అతి స్వల్ప స్కోరును వెస్టిండీస్ ముందుంచింది. అయితే west indies చేతిలో ఓటమి తప్పదని భావించారు అందరూ. అప్పటికే వరుసగా రెండుసార్లు ప్రపంచకప్ను అందుకున్న west indies ఈ స్కోర్ను అవలీలగా సాధిస్తుంది అని భావించారు. అయితే అందరి అంచనాలను భారత్ తలకిందులు చేసింది. భారత బౌలర్ల దెబ్బకు west indies బ్యాట్స్మెన్స్ కుదేలయ్యారు. యాభై రెండు ఓవర్లలో నూట నలభై పరుగులకే west indies ఆలౌట్ అయిపోయింది. మదన్ లాల్, అమర్నాథ్లు మూడేసి వికెట్లు తీశారు. సంధుకు రెండు వికెట్లు దక్కాయి. Kapil Dev, రోజర్ బిన్నీలు చెరో వికెట్ తీశారు. దీంతో వెస్టిండీస్పై భారత్ ఆ రోజుల్లో ఘన విజయం సాధించింది. Thanks for watching Oneindia Telugu. Like it, share it. For more updates please subscribe.